ఋతుధర్మాన్ని అనుసరించి జరుపుకునే పండుగలలో ఒకటి వినాయక చవితి ఏటా భాద్రపద చవితి నుంచి నవరాత్రులు పూజలు అందుకునే గణపయ్య ఆ తర్వాత నిమజ్జనానికి తరలి వెళ్తాడు ఇంతకీ నిమజ్జనం ఎందుకు చేయాలి గణపతుడి నక్షత్రం హస్త ఈ నక్షత్రానికి బుధుడు అధిపతి సాధారణంగా బుధుడికి ఆకుపచ్చని అంటే ప్రీతికరం అందుకే విఘ్నేశ్వరుడికి గడ్డి జాతి మొక్కలంటే ఇష్టం అందుకే ఏకవింశతి పత్రాలు గరికతో పూజ చేస్తారు ఇక పూజకు వినియోగించే విగ్రహం ఒండ్రుమట్టితో తయారు చేసి ఉంటుంది వినాయక విగ్రహాలు తయారు చేసేందుకు అవసరమైన ఒండ్రుమట్టి కోసం జలాశయాలలో దిగి పూడిక తీస్తారు ఈ సందర్భంగా వానలు కురిసే సమయంలో చెరువుల్లో మరింత నిల్వ ఉండే అవకాశం ఉంది ఆ మట్టిని తీసేందుకు జలాశయాల్లో దిగడం బూడిక తీయడం ఆ ఒండ్రి మట్టులో నానడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదే అంటారు ఆరోగ్య నిపుణులు ఇక వాడవాడలా పూజలు అందుకునే వినాయకుడు అనంతరం నిమజ్జనానికి తరలి వెళ్తాడు కాలుష్య నివారణ కోసమే నిమజ్జనం వినాయక పూజలో ఇరవై ఒక్క రకాల పత్రి వినియోగిస్తారు ఇలా తొమ్మిది రోజులు చేయమని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది ఎందుకంటే పూజ కోసం ఎంచుకునే పత్రిలు అన్నీ మామూలువి కావు అవన్నీ ఔషధ మొక్కలకు సంబంధించిన ఆకులే అందుకే వ్రతకల్పంలో పొందుపరిచిన పత్రాలతోనే పూజించాలి ఆయా పత్రాల నుంచి విడుదలయ్యే ఔషధ గుణాలు గాలిలో కలుస్తాయి దీంతో వైరల్ బ్యాక్టీరియాలు నశించి గాలి స్వచ్ఛంగా మారుతుంది ఆ తర్వాత ఈ పత్రిలు నీటిలో వేస్తే వాటిలో ఉండే ఔషధ గుణాలు నీటిలో కలిసి ప్రమాదకరమైన బ్యాక్టీరియాను చంపేస్తాయి ఫలితంగా నీటిలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది నిమజ్జనం చేయకపోతే అసలు ఏమవుతుంది సాధారణంగా వినాయక చవితి రోజు విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి పూజించిన తర్వాత ఎవరికి వీలైనన్ని రోజులు పూజలు అందించి ఆ తర్వాత నిమజ్జనం చేస్తారు కొందరైతే విగ్రహాలకు ఉద్వాసన చెప్పేసి పక్కన పెట్టేస్తారు ఇలా ఉంచేస్తే ఏమి జరిగిపోదు కానీ ఆ విగ్రహాల పరిమాణాన్ని బట్టి పూజ నైవేద్యం పాటించాలి అందుకే నిమజ్జనం చేయాలని చెప్తారు నిమజ్జనం చేసేందుకు సరైన ప్రదేశం చెరువు కొలను లేకపోతే ఏం చేయాలి అనే సందేహాలు రావచ్చు సాధారణంగా ప్రవహించే నీటిలో వినాయకుడిని నిమజ్జనం చేస్తారు ఆ అవకాశం లేకపోయినప్పుడు కొన్ని ప్రత్యామ ప్రత్యాయమాయాలు ఉన్నాయి పూజ కోసం చిన్న విగ్రహాలను వినియోగించడం ద్వారా కరువు ప్రాంతాల్లో నిమజ్జన ప్రక్రియ సులభం అవుతుంది ఉద్వాసన చెప్పేసిన తర్వాత చెరువులు నదుల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు ఇంటి బయట తులసి మొక్క దగ్గర ఓ పాత్రలో నీటిని నింపి అందులో గణేషుడు మునిగేలా దించేయండి మట్టి మొత్తం కరిగిపోయే వరకు అలాగే ఉంచేసి ఆ నీటిని చెట్లకి పోయవచ్చు లేదంటే అదే మట్టిలో ఏదైనా మొక్కను నాటచ్చు ప్రతి వేడుక వెనుక ఆధ్యాత్మిక విషయాలతో పాటు ప్రకృతిపరమైన విశేషాలు కూడా ఉంటాయి పైగా మండపాల నుంచి నిమజ్జనానికి బయలుదేరిన గణపయ్యతో పాటు ఇరుగు పొరుగు వారంతా కలిసి సందడి సందడికి తరలి వెళ్తారు అందరితో ఆడుతూ పాడుతూ బంధాలను పెంచుకునే వేడుక ఇది అయితే ఈ వేడుకలో హోరు శృతిమించడం హోదా చూపడం కోసం రంగురంగుల విగ్రహాలను నీటిలో కలపడం చేయకూడదు గణేష్ పూజ వెనుకున్న ఆంతర్యం కేవలం ప్రకృతి ఆరాధన ప్రకృతి పరిరక్షణే